ఏయ్ బాబు, ఏంట్రా పాటలు ఏంట్రా?
రామనే శ్రీరామ ఉయ్యాలో, పెద్ద రామ సత్య ఉయ్యాలో, పెద్దల పండుగ ఉయ్యాలో, బాలలకు వచ్చే ఉయ్యాలో, బతుకమ్మ పండుగ. పసుపు కొమ్ములు దంచి పల్లంతా జల్లినట్టు, తంగేడు చెట్టు తనువు విరజిల్లి పూసినది. వెన్ని వెన్నెల రోజులు నిన్ను తీరొక్క పూలతో కొలిసి. ఆ చిన్న పెద్దాలంతా ఆ సేను సిలకలు వెతికి పట్టు చీరలతో పల్లె పచ్చని నీవమ్మ, తొమ్మిది రోజులు నిన్ను తీరొక్క పూలతో కొలిసి, గౌరమ్మ మా గౌరమ్మ, గంగమ్మ బిడ్డ నీవమ్మ, గావురాల తల్లి నీవమ్మ, ఘనముగా కొలిసేమమ్మ. బతుకమ్మ మా బతుకమ్మ.
అందరికీ నమస్కారం. మేము రాజీనగర్ కాలనీ నుంచి మాట్లాడుతున్నాం. ఈ సంవత్సరం మేము మొదటి బతుకమ్మ జరుపుకుంటున్నాం. ఈ రోజు మాకు సద్దుల బతుకమ్మ జరుగుతుంది. ఇలా ప్రతి సంవత్సరం బతుకమ్మ జరుపుకోవాలని మేము ఎంతో ఆశిస్తూ ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. మా కాలనీ వాళ్ళందరూ ఇలానే సహకరించాలని కోరుకుంటున్నాము. ఇలానే ప్రతి సంవత్సరం బతుకమ్మ జరుపుకోవాలని అనుకుంటున్నాము.
రాజీవ్ నగర్ కాలనీ మహిళలందరికీ నమస్కారం. ఈరో ఈ సంవత్సరం బతుకమ్మల ఏర్పాటు ఇక్కడ రాజీవ్ నగర్ కాలనీ చేశాం కాబట్టి యాభై మంది మహిళలు చాలా ప్రోత్సాహంగా పాల్గొన్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం పాల్గొనాలని, ఈ ఉత్సవాన్ని ఘనముగా జరుపుకోవాలని ప్రార్థిస్తూ.
ఒక ఐదు తెప్పిస్తే ఒక ఐదు సరిపోదు.
ఎంతమందికి అయితే?
పచ్చాని అడవుల్లో పైడే తంగెడులు, పాలానురగల తీరు పూసే గునుగులు, గుమ్మాడి ఆకులతో నిండే అరువులు, పరుగుగా రారే మేరమణి కాంతలు. పూల పానుపుల నెగ్గి పసుపు గౌరమ్మ మేలు మిక్కిలి దిక్కుల ఒక్క తీరు పాడంగా, ఇలాగ రావే ఎలనాగా ఏకమయ్యి ఆడంగా బతుకమ్మ వంతుల నడుమ. హా, హా, హా. జాజి ముగులాలి నా జాజి ముగులాలి, జాగు జయ తారావే జాజి ముగులాలి, జాజి ముగులాలి నా జాజి ముగులాలి, జాములయ్యే దాకా ఊరు జోరుగా ఊగాలి. గుమ్మాడి ఆకులన్నీ పచ్చ పచ్చటి, నేటి పీటలయ్యినాయ తల్లి ముచ్చటి. పూలు మల్లె మందార వేలు అల్లి మాలల్లో బతుకమ్మ నిండగా, కళ్ళ కళ్ళార చూసి ఉరిమే ఉయ్యాల చేసి మళ్ళీ అల్లిరుసుకుంటూ ఆడుతుండగా, ఎలాగరావే ఎలనాగా ఏకమయ్యి పాడంగా బతుకమ్మ సందడి నడుమ. జాజి ముగులాలి నా జాజి ముగులాలి, జాగు జయ తారావే జాజి ముగులాలి.